కాంగ్రెస్ లో చేరారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఆయన కూతురు కడియం కావ్య. CM రేవంత్ రెడ్డి, దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. కాంగ్రెస్ కండువా కప్పి ఇద్దరిని పార్టీలోకి ఆహ్వానించారు. కడియం కావ్యకు వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తారని తెలుస్తోంది. కాంగ్రెస్ లో చేరారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఆయన కూతురు కడియం కావ్య. CM రేవంత్ రెడ్డి, దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. కాంగ్రెస్ కండువా కప్పి వాళ్ళిద్దరినీ కూడా పార్టీలోకి ఆహ్వానించారు. కడియం కావ్యకి వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తారనే ప్రచారం నడుస్తోంది. కాంగ్రెస్ లో చేరారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఆయన కూతురు కడియం కావ్య. CM రేవంత్ రెడ్డి, దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. కడియం కావ్యకి వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తారని తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి చారి అందిస్తారు. చారి,
కొద్దిసేపటి క్రితమే CM రేవంత్ రెడ్డి నివాసానికి కడియం శ్రీహరి, కడియం శ్రీహరి కూతురు కావ్య చేరుకున్నారు. పది పదిహేను నిమిషాల నుంచి ఈ భేటీ కొనసాగుతుంది. ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి కూడా కొద్దిసేపటి క్రితమే రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. కడియం శ్రీహరికి అలాగే కడియం కావ్య ఇద్దరికి కూడా ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలోకి గడిచిన రెండు మూడు రోజులుగా చేరతారు అనేటువంటి చర్చ జరుగుతుంది. రెండు రోజులుగా కడియం శ్రీహరి కూడా తమకు సంబంధించినటువంటి అనుచరులు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి తమ సన్నిహితులతో కూడా సమావేశాలను నిర్వహించుకున్నారు. నిన్న సమావేశం తర్వాత ఆ సమావేశంలోనే స్పష్టత ఇచ్చారు తన అనుచరులకి, మనం కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నామనేటువంటి స్పష్టతనిచ్చారు. అలాగే కావ్య కూడా పార్లమెంట్ ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించాలి అని కూడా ఆమె వచ్చినటువంటి నాయకులు సన్నిహితుల సమావేశంలో అప్పీల్ చేసినటువంటి పరిస్థితిని నిన్న చూసాం. కొద్దిసేపటి క్రితమే CM రేవంత్ రెడ్డి నివాసానికి కడియం శ్రీహరి, కడియం కావ్య ఇద్దరు కూడా చేరుకున్నారు. ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీలో పూర్తిగా చేరిపోయినటువంటి పరిస్థితి అయితే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే వరంగల్ పార్లమెంటు టికెట్ కు సంబంధించినటువంటి అంశంలో స్పష్టత వచ్చింది. రెండు రోజుల క్రితమే వరంగల్ పార్లమెంటు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కడియం కావ్యని నిలబెట్టాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చింది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. బీఆర్ఎస్ పార్టీలో టికెట్ ఇచ్చినప్పటికీ కూడా ఆ పార్టీ ఆ పార్టీ వరుసగా జరుగుతున్నటువంటి అవినీతి ఆరోపణలు కావచ్చు, ఫోన్ టాపింగ్ లాంటి అంశాలు కావచ్చు, వీటన్నింటినీ ప్రధానంగా లేఖలో పేర్కొంటూ కేసీఆర్కి ఒక లేఖ రాశారు, నేను పోటీ నుంచి తప్పుకుంటున్నానని. అదే రోజు సాయంత్రం పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరితో కూడా సంప్రదింపులు చేశారు. CM రేవంత్ రెడ్డి కూడా కడియం శ్రీహరితో మాట్లాడారు. ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి కడియం శ్రీహరి నివాసానికి వెళ్లి కాంగ్రెస్ పార్టీలోకి కూడా ఆహ్వానించారు. ఈ మొత్తం ఎపిసోడ్ తర్వాత కడియం శ్రీహరి కొద్దిసేపటి క్రితమే CM రేవంత్ రెడ్డి నివాసానికి వచ్చారు. కావ్య కూడా ఇద్దరు కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ రోజు సాయంత్రం ఢిల్లీలో సిఈసి సమావేశం ఉంది. ఈ వరంగల్ పార్లమెంటుకు అభ్యర్థి ప్రకటనకు సంబంధించి ఇంకా పెండింగ్ లోనే ఉన్నటువంటి నేపథ్యంలో సాయంత్రం జరిగేటువంటి సిఈసి సమావేశంలో వరంగల్ టికెట్ కావ్యకి క్లియర్ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ మేరకు పార్టీ రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి కూడా కడియం కుటుంబానికి హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. దాంట్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న చేరారు. ఈ రోజు కావ్య అభ్యర్థిత్వాన్ని కూడా ఖరారు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది.
అలాగే పెండింగ్ లో ఉన్న మిగతా మూడు స్థానాలకు సంబంధించి కూడా ఇవాళ క్లారిటీ వచ్చే అవకాశం ఉందా చారి?
సాయంత్రం జరిగేటువంటి సమావేశంలో ఇప్పటి వరకు మనం చూస్తే వరంగల్, అలాగే కరీంనగర్, ఖమ్మం, హైదరాబాద్ ఈ నాలుగు నియోజకవర్గాలు ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించలేదు. సాయంత్రం సిఈసి సమావేశంలో వీటి మీద చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. కడియం శ్రీహరి పార్టీలో చేరిన నేపథ్యంలో మరి కాసేపట్లోనే C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఢిల్లీకి బయలుదేరేటువంటి అవకాశం ఉంది. ఢిల్లీలో జరుగుతున్నటువంటి ర్యాలీ, ఆ తర్వాత సాయంత్రం జరిగేటువంటి సిఈసి సమావేశానికి ఇద్దరు కూడా హాజరవుతారు. ఆ సమావేశంలో పెండింగ్ లో ఉన్నటువంటి ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక పూర్తిగా అయ్యేటువంటి అవకాశం ఉంది. వరంగల్ కు సంబంధించి అయితే ఇప్పటికీ క్లారిటీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కావ్యను అభ్యర్థిగా బరిలో దించాలనేటువంటి స్పష్టత ఇప్పటికే పార్టీ కూడా ఇచ్చింది.
Right, thank you Shari.